Rachakonda Adibatla police station పరిధిలోని ఈ నెల పద్నాలుగో తేదీన బ్రహ్మణపల్లిలోని ట్రాంక్విల్ రిసార్ట్లోని వివాహం జరుగుతుండగా అంతర్రాష్ట్ర ముఠా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని రాజ్గఢ్ జిల్లా గుల్కేడ్ గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు వచ్చి పెళ్లిలో సందడి చేస్తూ ఎవరికి అనుమానం రాకుండా అన్ని పనులు చేస్తూ పెళ్లి జరిగే వారి కుటుంబీకులకు సొంత బంధువులుగా వ్యవహరిస్తూ పెళ్లి జరిగే సమయానికి బంగారు నగలతో ఉన్న బ్యాగ్ను టార్గెట్ చేసి తీసుకెళ్లిపోయారు. బ్యాగులోని బంగారు నగలు నలభై వేల నగదు ఎత్తుకెళ్లారు. అనంతరం కర్ణాటకలోని ఓ వివాహ వేడుకలో ఇదే మాదిరిగా వ్యవహరిస్తూ బంగారు నగలతో ఉన్న మరో బ్యాగును కొట్టేసి వెళ్లిపోయారు. పారేపల్లి నరసింహ ఇచ్చిన ఫిర్యాదు మేరకు బంగారు ఆభరణాలను రికవరీ చేసి నలుగురిలో ఇద్దరిని అదుపులోకి తీసుకుని మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి మీడియా ముందు వివరాలను వెల్లడించారు. మధ్యప్రదేశ్లోని రాజ్గఢ్ జిల్లా గుల్కేడి, హల్కేడి, కడియా గ్రామాలలో దొంగతనాలను వృత్తిగా ఎంచుకుని ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తూ ఆ గ్రామాలలోకి పోలీసులను కూడా రానివ్వరు. ఆదిబట్ల పోలీసులు మధ్యప్రదేశ్కి మూడు బృందాలుగా వెళ్లి నిందితులను పట్టుకున్నారు. వారి వద్ద నుండి ముప్పై ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, ఒక కారు, నలభై వేల నగదును స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కి తరలించారు.
అబౌట్ నాలుగు నెంబర్ ఒకటి పదమూడు నుండి పద్నాలుగు మధ్యలో, ఒకటి పద్దెనిమిది నుండి ఇరవై మధ్యలో అండి.
మనకి ఆదిబట్ల పోలీస్ స్టేషన్కి ఫిఫ్టీన్త్ నవంబర్ ఈ నెల ఒక కంప్లైంట్ వచ్చింది, దొంగతనం జరిగిందని చెప్పేసి. కంప్లైంట్ వచ్చేసి పారేపల్లి నరసింహ. ఇతను వచ్చి మనకిచ్చిన కంప్లైంట్ యొక్క ఆ, సమా సమాచారం ఏంటంటే, ఫోర్టీన్త్ రోజు అంటే దానికి ఒక ముందు రోజు ట్రాంక్విల్ రిసార్ట్లో వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ చేస్తున్నప్పుడు గుర్తు తెలియని వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చేసి వాళ్ళ వైఫ్ దగ్గర ఉన్నటువంటి ఒక బ్యాగ్, అందులో ఒక నలభై వేలు, తర్వాత పద్దెనిమిది తులాల బంగారం అనేది తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా మనం ఒక కేసు రిజిస్టర్ చేశాము. Crime number six eighty seven of twenty twenty four under section three nought five B N S. So ఇమీడియట్గా మనము ఒక ఏసీపీ గారి పర్యవేక్షణలో, రాఘవేందర్ రెడ్డి ఎస్హెచ్ఓ ఆదిబట్ల గారి పర్యవేక్షణలో ఒక త్రీ టీమ్స్, ఎస్ఐస్ రాజు, నాగరాజు, వెంకటేష్, తర్వాత క్రైమ్ టీమ్స్ వచ్చేసి గిరి, రవీందర్, ఉపేందర్, సంతోష్, కృష్ణ, శివ, సందీప్, వీళ్ళందరినీ ఒక త్రీ టీమ్స్గా వీళ్ళందరినీ డివైడ్ చేసేసి మనకి వచ్చినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే క్లూస్ ఉన్నాయో దాని ఆధారంగా మనం ఇమీడియట్గా మనం టీమ్స్ని డివైడ్ చేసేసి మనం పంపించడం జరిగింది. సో ఇందులో కొన్ని టీమ్స్ ఆల్రెడీ మనకు వచ్చిన క్లూస్ ఆధారంగా మధ్యప్రదేశ్ స్టేట్కి సంబంధించి రాజ్గర్ రాజ్గర్ పోలీస్ స్టేషన్, బోడా పోలీస్ స్టేషన్కి రీచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు వచ్చినటువంటి లీడ్స్ అక్కడి వరకు వెళ్ళాయి. తర్వాత మళ్ళీ ఈరోజు మళ్ళీ సేమ్ సాగర్ రోడ్లో ఫంక్షన్ హాల్స్లో ఒక అఫెన్స్ చేద్దామని చెప్పేసి తిరుగుతున్న క్రమంలో మళ్ళీ మన టీము లో తీసుకుందామన్న ప్రయత్నంలో ఇద్దరు అక్కడి నుంచి ఇమీడియట్గా పారిపోయారు. సో మనకి అదుపులోకి మాత్రం అరుడా అని చెప్పేసి ఇతను గుల్కేడ్ విలేజ్, రాజ్గర్ స్టేట్, రాజ్గర్ డిస్ట్రిక్ట్, మధ్యప్రదేశ్. తర్వాత ఒక మైనర్ అబ్బాయి అండ్ ఒక ఇగ్నిస్ కార్, కొంత ప్రాపర్టీ అనేది మనకి అదుపులోకి వచ్చింది. మిగతా ఇద్దరు వ్యక్తులు, పారిపోయినటువంటి వ్యక్తుల పేర్లు రిషి అండ్ అభిషేక్. వీళ్ళు కూడా గుల్కేడ్ విలేజ్, మహారాష్ట్ర స్టేట్కి సంబంధించిన వాళ్ళు. సో ఈ ఇద్దరిని అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళని విచారించడం జరిగింది. అప్పుడు మనకు తెలిసినటువంటి విషయాలు, తర్వాత అలాగే మన టీం ఆల్రెడీ మధ్యప్రదేశ్ రాజ్గఢ్ డిస్టిక్లో ఎస్పీ గారు ఆదిత్య మిశ్రా సార్ యొక్క టీంతో ఆల్రెడీ మనం కలవడం ద్వారా మనకు తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, అక్కడ బోడా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మూడు విలేజెస్ ఉన్నాయి. గుల్కేడ్, హల్కేడ్, తర్వాత కడియా, సాన్సీ. ఇవన్నీ రాజ్గఢ్ డిస్టిక్, మధ్యప్రదేశ్ పోలీస్ స్టేషన్. అక్కడ ఈ త్రీ విలేజెస్కి సంబంధించి మనకి కొంచెం ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే, త్రీ విలేజెస్లో ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ టు వృత్తి ఏంటంటే రైట్ ఫ్రమ్ పోస్ట్ ఇండిపెండెన్స్ దగ్గర నుంచి కేవలం దొంగతనాలు చేయడం మాత్రమే వృత్తి. అంటే రీసెంట్గా ఒకటి ఎన్డీటీవీ వాళ్ళు కొంచెం డేర్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి తెలుసుకున్నటువంటి సమాచారం ఏంటంటే, అక్కడ కొన్ని థెఫ్ట్కి సంబంధించి ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా నడుస్తుంటాయని చెప్పేసి మనకి వీళ్ళ గురించి తెలవడం అనేది జరిగింది. సో వీళ్ళు ఈ విలేజ్కి సంబంధించిన వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వచ్చేసి మ్యారేజ్ ఫంక్షన్ హాల్స్ ఏవైతే ఉంటాయంటే సీజన్ని బట్టేసి మన దగ్గరికి వచ్చినప్పుడు ఫోర్టీన్త్ రోజు ఎల్బీ నగర్లో ఒక ఫ్లెక్సీ చూడడం జరిగింది. ఈ కంప్లైంట్కి సంబంధించినటువంటి డాటర్ యొక్క మ్యారేజ్కి సంబంధించినటువంటి ఫ్లెక్సీ చూడడం జరిగింది. సో ఆ దాని ప్రకారంగా బ్రాహ్మణపల్లిలో ఉన్నటువంటి ట్రాంక్విల్ రిసార్ట్కి వెళ్ళి ఆ మ్యారేజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏంటంటే ఫస్ట్ ఇందులో మైనర్ని పంపిస్తారు. మైనర్ని మైనర్కి సపోర్టింగ్గా ఇంకొక ఇద్దరిని పంపిస్తారు. పార్కింగ్ దగ్గర ఒక వ్యక్తి ఆల్రెడీ వెహికల్లో కూర్చొని ఉండడం జరుగుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత చాలాసేపు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఒక two hours three hours C C T V surveillance కానీ లేకపోతే డ్రోన్స్ యూజ్ చేసినప్పుడు కానీ వాళ్ళ ఆ దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఆ సర్వేలెన్స్లో వాళ్ళ ముఖాలు పడకుండా వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవడం, తర్వాత అక్కడ పెళ్లికి వచ్చినటువంటి వ్యక్తుల్లాగా వీళ్ళు కలిసిపోవడం, తిరుగుతుండడము, స్టేజ్ మీదకి వెళ్తుండడం, బయటికి వస్తుండడం, భోజన కార్యక్రమాలలో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, వచ్చిన వాళ్ళు ఎవరు కూడా వీళ్ళు బయటి వాళ్ళు అనే అనుమానం ఎక్కడ కూడా రాకుండా వాళ్ళు ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ వాళ్ళు స్పెండ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇలా స్పెండ్ చేసిన తర్వాత ట్రాంక్విల్ రిసార్ట్లో కంప్లైనెంట్ యొక్క వైఫ్ దగ్గర కొన్ని అమూల్యమైన వస్తువులు ఉన్నాయని చెప్పేసి తను ఒక బ్యాగ్తో తిరుగుతుందని చెప్పేసి అది ఆల్రెడీ స్పాట్ చేసుకొని ఎవరైతే మైనర్ అనే వ్యక్తి ఉన్నాడో ఆమె ఒక జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ జస్ట్ పక్కన పెట్టేసి వేరే దగ్గరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఆ వన్ టూ మినిట్స్లోనే ఇమీడియట్గా దాన్ని గ్రాప్ చేసి దాన్ని చకచకా తీసుకొని మళ్ళీ ఇమీడియట్గా అతని వెనకాల సపోర్ట్ ఎవరైతే ఉన్నారో మిగతా ఇద్దరితో పాటు ఆ కార్ దగ్గరికి వచ్చేసి ఆ కార్లో వాళ్ళ వాళ్ళు నలుగురు కూడా అక్కడి నుంచి ఇమీడియట్గా పారిపోవడం అనేది జరిగింది. ఇక్కడ ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో అఫెన్స్ చేసిన తర్వాత మళ్ళీ బెంగళూరు హైవేకి కర్ణాటకలో కూడా సేమ్ ఒక ఒక ఫంక్షన్ హాల్లో వీళ్ళు అఫెన్స్ చేశారు. అక్కడ కూడా కర్ణాటకకు సంబంధించి కూడా ఒక కేసు అనేది మనం రిజిస్టర్ చేసాం. ఇంకొక దగ్గర కూడా అఫెన్స్ చేశారని చెప్పేసి మనకు తెలవడం జరిగింది. బట్ దాని యొక్క ఇంకా క్రైమ్ వివరాలు ఇంకా మనకి రాలేదు, దాన్ని కూడా వెరిఫై చేసిస్తాం.
ఇందులో మొత్తం ప్రాపర్టీ మనం ఒక కార్ని, తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని థర్టీ ఎయిట్ తులాస్ గోల్డ్ని మనము ఇంటాక్ట్ ప్రాపర్టీ మనము మన కేసులో పద్దెనిమిది తులాది ఏదైతే ఉందో ఇంటాక్ట్ ప్రాపర్టీ మనం రికవరీ చేయడం కాకుండా కర్ణాటకకు సంబంధించినటువంటి రెండు కేసుల్లో కూడా మనము ప్రాపర్టీ అనేది మనం రికవరీ చేసాము. తర్వాత వాళ్ళకి వాళ్ళతో మాట్లాడి దాన్ని ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ సాన్సీ ట్రైబ్ ఏదైతే ఉందో వీళ్ళు వాళ్ళ వృత్తిని దొంగతనంగా ఎప్పుడో ఎంచుకున్నారు. అంటే పోస్ట్ ఇండిపెండెన్స్ దగ్గర నుంచి కూడా వీళ్ళు ఓన్లీ ప్రతి వాడు అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి ఒక ఫస్ట్ ఒక అఫెండర్ మనకు దొరికిన అతని యొక్క ఏజ్ వచ్చేసి ఫార్టీ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్నాయి. అతన్ని కూడా మనం విచారించినప్పుడు అతను పన్నెండు సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నట్టుగా ఆ విలేజ్ యొక్క ఎంఓ ఏంటంటే ఈ మైనర్స్ని ఈ వృత్తిలోకి దించడము, ఆడవాళ్ళని వృత్తిలోకి దించడము, ఎక్కువగా ఇట్లాంటి ఫంక్షన్ హాల్స్ని టార్గెట్ చేయడము, కార్లలో ఏదైనా వస్తువులు ఉంటే వాటిని దొంగతనం చేయడము, ఇలా వాళ్ళ యొక్క మొత్తం అంతా కంప్లీట్గా వాళ్ళ యొక్క వృత్తి అనేది దొంగతనం మీద వాళ్ళు ఆధారపడి ఉంటారు. దీంట్లో మాకు ఎంపీ రాజ్గఢ్ స్టేట్కి సంబంధించి ఆదిత్య మిశ్రా ఎస్పీ సార్, తర్వాత బోడా పోలీస్ స్టేషన్ వాళ్ళు మాకు చాలా సహకరించడం జరిగింది. అలాగే చాలా చాకచక్యంగా చాలా మన టెక్నికల్ లీడ్స్ ద్వారా మన టీమ్స్ ఎవరైతే ఉన్నారో ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఎస్హెచ్ఓ రాఘవేందర్ రెడ్డి ఒక త్రీ టీమ్స్ని ఫామ్ చేసి Raju S I, Nagaraju S I, then Venkatesh S I, Ravinder, Giri, Upender, Vamsi, Krishna ప్రాపర్టీని అంతా రికవర్ చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. Thank you.